Hi, this is Manasa. Welcome to N M Media.
To everybody. ఈరోజు మన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. It is one of the highest N D P S catch in recent history in Anakapalli district. In total మనం సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాయి పట్టుకోవడం జరిగింది నైన్టీన్ బ్యాగ్స్లోనే. ఎయిటీన్ బ్యాగ్స్లో థర్టీ టూ కేజీస్ గాంజా, ఒక బ్యాగ్లో twenty four kgs of ganja. ఈరోజు మార్నింగ్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని S H O Payakaraopeta and his team ఈ survey number one forty two forest area Sudikonda hillock Gopalapatnam outskirts Payakaraopeta మండల్కి వెళ్ళారు. అక్కడ మనం కోంబింగ్ are searching చేసినప్పుడు ఒక car, one Pulsar bike and one Yamaha bike అక్కడ దొరికింది. దాంతోపాటు సిక్స్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ గాంజాయి నైన్టీన్ బ్యాగ్స్ కూడా ఈ డంప్ రికవరీ చేయడం చేయడం జరిగింది. ఆ టైంకి మనకి ఐదుగురు A one accused number one to accused number five మనకి ఆన్ the spot దొరికారు. They had come there for loading of ganja for transportation to Chennai, to Tamil Nadu. So అక్కడ మన వాళ్ళు అందరికీ పట్టుకున్నారు. All five members were caught. అక్కడ మన ఇంటరోగేషన్ చేస్తే ఆ మీడియేటర్స్ రిపోర్ట్ మీద మనం ఇంకా ఒక ప్లేస్కి వెళ్ళాము, Swagat grand hotel in P L Puram village, national highway sixteen, ఇది పోలీస్ స్టేషన్ పక్కన. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఇంకా కొంతమంది linkages like pilots and అడ్వా advance pilots వాళ్ళు కూడా అక్కడ దొరికారు. Total A six to A eight ఇక్కడ మనకి ముగ్గురు దొరికారు. సో ఇన్ టోటల్ మనకి నైన్ మెంబర్స్ ఈ కేసులోనే ఇప్పుడు వరకు అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం ఇంటరోగేషన్లో మనకి ఏం తెలిసింది that backward linkages in Chitrakonda village in Odisha, Malkangiri district. అక్కడ నుంచి సీలేరు, డోంకరాయ్, మారేడుమిల్లి రూట్ నుంచి వాళ్ళు ఇటు నేషనల్ హైవే వైపు వచ్చారు. అక్కడ నుంచి ఈ ఏరియాకి డంప్ చేసుకున్నాడు. అండ్ ఒక accused number one who is the main accused మన పాయకరావుపేట నుంచి గుంతపల్లి విలేజ్, అతనే ఈ తమిళనాడు వ్యక్తితోనే మల్టిపుల్ ఫోన్ నంబర్స్తోనే టచ్లోనే ఉంటారు, అప్పుడప్పుడు మాట్లాడతారు. అండ్ డిమాండ్ ప్రకారం ఇక్కడ నుంచి సప్లై చేసుకుంటాడు. సో ప్రెజెంట్లీ తమిళనాడు వ్యక్తి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ తీసుకున్నాము. ఇప్పుడు టెక్నికల్ ఇన్పుట్ కూడా పెడుతున్నాము. వెంటనే మనం ఒక తమిళనాడుకి టీం కూడా రవాణా చేస్తాము to arrest this Tamil Nadu person also.
ఇంకా ఈ చిత్రకొండ సంబంధించి కూడా మనకి కొన్ని లీడ్స్ వచ్చింది, దాని మీద కూడా మనం ఫోకస్ పెట్టేసి వాళ్ళని కూడా త్వరగానే అరెస్ట్ చేసేస్తాము. ఇందులో మనకి ఇంకా ఒక జీకే వీధి మండల్ కొత్తవాడ విలేజ్ నుంచి ఒక మెయిన్ అక్యూజ్డ్ దొరికారు. అతని మీద ఒక ప్రీవియస్ కొయ్యూరు పోలీస్ స్టేషన్లో కూడా ఒకటి కేసు రిజిస్టర్ అయింది. అతనే గాంజాయి బేసిక్లీ సప్లై చేశారు అక్యూజ్ నెంబర్ వన్కి with the assistance of accused number six and seven. ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఒక ఆటో డ్రైవర్ పాయకరావుపేట మండల్ గుంటపల్లి విలేజ్. అతని మీద ఇన్ టోటల్ ఆరు కేసెస్ ఉన్నాయి, ఎన్డిపిఎస్ కేసెస్. అతని మీద ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ ఆల్రెడీ చేసేసాము. ఇంకా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని ఆర్డర్ ఇచ్చాము. So that will also be done in a couple of days. So for this wonderful catch I would commend the work done by S D P O Narsipatnam Srinivas garu, S H O Payakaraopeta Appanna, S I Payakaraopeta Purushottam and this entire team of A S Is, head constables and constables as well as home guards. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.